Chandragiri M L A ticket ఆశిస్తున్న గల్లా అరుణకుమారి, బడి సుధా యాదవ్ వినూత్నంగా ఎన్నికల ప్రచారం చేపట్టారు. తిరుపతిలోని శ్మశాన వాటికలో ఎన్నికల ప్రచారం చేశారు. సమాధులకు వినతిపత్రం, వాల్ క్లాక్, కుక్కర్లు ఇచ్చి తమను గెలిపించాలని కోరారు. ఓటర్లు జాబితాలో చనిపోయిన వారి పేర్లు తొలగించకపోవడంతో ఈ కార్యక్రమం చేస్తున్నట్లు గల్లా అరుణకుమారి తెలిపారు. నియోజకవర్గంలో ముప్పై ఐదు వేల దొంగ ఓట్లు నమోదైనా అధికారులు స్పందించడం లేదని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. మరోసారి ఆధారాలతో పాటు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తామని బడి సుధా యాదవ్ తెలిపారు.
ఓట్లున్నాయని నిన్నే మొత్తం కూడా మేము voter లిస్టులో చూడడం జరిగింది. అదేవిధంగా కూడా మన ఏబిఎన్ దీంట్లో కూడా పేపర్లో కూడా నిన్నంతా కూడా మెయిన్ దీంట్లో కూడా వచ్చాయి. ఏది ఈ దొంగ ఓట్లకు సంబంధించి మరియు ఈ చనిపోయిన ఓట్లు అంతా కూడా ఇక్కడ చంద్రగిరిలో అధిక శాతం రాష్ట్రంలోనే ఎక్కువగా మన చంద్రగిరిలో ఉన్నాయి. మొత్తం కూడా రాష్ట్రం అంతా కూడా ఈ చనిపోయిన ఓట్లు ఇంక్లూడ్ అయి ఉన్నాయి. అవి ఏ మాత్రం కూడా ఒక్కటి కూడా తీయకుండా ఇట్లే అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్న కారణంగా ఈరోజు మేము చంద్రగిరి టౌన్లో చనిపోయిన వాళ్ళు ఓట్లు కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడికి మన శ్మశానానికి వచ్చి మన నారాయణ గారు, సుశీలమ్మ గారు కూడా చనిపోయినా కూడా వాళ్ళ ఓట్లు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా మేము చిన్న గిఫ్ట్లు ఒక వాల్ క్లాకు మరియు కుక్కర్ కూడా ఇచ్చి మేము వాళ్ళకి ఓటు అడుక్కునేదానికి ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే మేము కూడా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి యాస్పిరెంట్గా ఉండాలనుకుంటున్నాను కాబట్టి వాళ్ళ ఓట్లు కూడా మాకు అవసరం కాబట్టి వాళ్ళని కూడా ప్రాధేయపడి ఓట్లు అడుగుతున్నాం. అదేవిధంగా కూడా మిగతా చోట్లన్నీ శ్మశానాలకు కూడా వెళ్ళి నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే చనిపోయిన ఓట్లు ఉన్నాయో అవుట్ను కూడా వాళ్ళకు కూడా ప్రసన్నం చేసుకొని వాళ్ళని మాకు ఓటు వేయాల్సిందిగా ప్రాధేయపడేదానికని ఇంత దూరం ఇక్కడికి రావడం జరిగింది.
రైట్, మొత్తానికి చంద్రగిరి నియోజకవర్గంలో రాజకీయాలు మొదలైనాయి. ఎన్నికల ప్రచారం వినూత్నంగా చేపట్టింది టీడీపీ పార్టీ. ఇందులో చంద్రగిరి టికెట్ ఆశిస్తున్న గల్లా అరుణకుమారి అనుచరుడు బడి సుధా యాదవ్ వినూత్న రీతిలో ప్రచారం నిర్వహించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
రైట్ సునీల్, మొత్తం మీద దొంగ ఓట్లకు సంబంధించి మరి ముఖ్యంగా తిరుపతి అలాగే చంద్రగిరి నియోజకవర్గంలో భారీ ఎత్తున దొంగ ఓట్లు నమోదైనటువంటి పరిస్థితి. చనిపోయిన వారి పేర్లతో తొలగించకుండా ఓటర్ల జాబితాను విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా సరే దీని మీద స్పందించకుండా దొంగ ఓట్లను యథావిధిగా పెట్టి ముసాయిదా విడుదల చేస్తున్నటువంటి సిచ్యువేషన్. మరి ఈ నేపథ్యంలోనే చంద్రగిరి టికెట్ ఆశిస్తున్నటువంటి మాజీ మంత్రి గల్లా అరుణకుమారి అనుచరుడు బడి సుధా యాదవ్ ఒక వినూత్న కార్యక్రమం నిర్వహించారు. చనిపోయినటువంటి వారిని ఓట్లు ఆ అభ్యర్థించే విధంగా సమాధుల దగ్గరికి వెళ్ళి అక్కడ సమాధులకు వినతిపత్రం ఇచ్చి ఓటు వేయాలి అని చెప్పేసి ఆ చంద్రగిరి నియోజకవర్గంలో ప్రస్తుత ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏ విధంగా ఇంటింటికి ఆ వాల్ కుక్కర్లు పంచుతున్నారో అదే విధంగా అక్కడ సమాధుల వద్ద వాల్ క్లాక్ కుక్కర్లు పెట్టి సమాధుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఓటు వేయాలి అని చెప్పేసి ఒక వినూత్న రీతిలో ఆయన ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి పరిస్థితి. సో నియోజకవర్గంలో దాదాపు ముప్పై ఐదు వేల వరకు దొంగ ఓట్లు నమోదైనా సరే అధికారులు స్పందించడం లేదు అని చెప్పేసి ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోసారి ఆహారం ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేస్తామని చెప్పేసి బడిసె యాదవ్ చెప్పినటువంటి పరిస్థితి. సో భారీ ఎత్తున తన అనుచరులతో శ్మశానంలోకి వెళ్ళి శ్మశానంలో ఉన్నటువంటి సమాధుల దగ్గర ఆ ఈ విధంగా ఆయన వినూత్న రీతిలో నిరసన చేపట్టినటువంటి పరిస్థితి. సో ఈ నిరసన ద్వారా ఆ ముఖ్యంగా ఏదైతే చనిపోయినటువంటి వాళ్ళకు కూడా ఓట్లు ఉన్నటువంటి నేపథ్యంలో వాటిని తొలగించాలని పట్టించుకోకపోవడంతో ఈ వినూత్న నిరసన చేపట్టారు. సో దీని ద్వారా అయినా సరే కనీసం అధికారుల్లో మార్పు వస్తుంది, తద్వారా ఆ ఈ దొంగ ఓట్లను తొలగిస్తారు అనేటటువంటి ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. Sunil.
Right Raju, thank you.